టాలీవుడ్లో హీరోలు దర్శకుల్ని మార్చేస్తున్నారు. ఒకరితో అనుకున్న కాంబినేషన్ మరొకరితో ఓకే అవుతోంది. అలాగే ఎన్టీఆర్తో సినిమా తీయాల్సిన దర్శకుడు చరణ్తో దూసుకెళ్తున్నాడు. చెర్రీ దర్శకుడు విజయ్తో సై అన్నాడు. రౌడీని కాదని లెక్కల మాస్టర్ మెగా ధీర్లకే ఓటేశాడు. ఇలా ఇండస్ట్రీలో లెక్కలన్నీ మారిపోతున్నాయి.
ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు మేకింగ్లో రామ్ చరణ్ సినిమా ఫైనల్ అయింది. సంక్రాంతి తర్వాత సెట్స్ పైకి వెళ్లనుంది. తారక్ రిజెక్ట్ చేసిన కథతోనే ఈ ప్రాజెక్టు పట్టాలెక్కబోతోంది. ఎన్టీఆర్ కోసం కథ రాసిన బుచ్చిబాబు నిజానికి తారక్ కోసం వెయిట్ చేశాడు. కానీ కథ నచ్చక అలానే కొరటాల శివ మూవీ లేటుగా తెరకెక్కబోతుండటంతో తను బుచ్చిబాబుని పక్కన పెట్టాడన్నారు. అలా ఆ కథ తారక్ నుంచి చెర్రీని చేరిందట. ఇక గతంలో కూడా ఎన్టీఆర్ కోసం రెడీ చేసిన కథనే చిరు చెర్రీతో ఆచార్యగా కొరటాల శివ మార్చాడన్నారు. కాకపోతే ఆ కథ మెగా హీరోలకు కలిసి రాలేదు. తారక్ బుచ్చిబాబు కథని కాదు, త్రివిక్రమ్తో అయినను పోయి రావలే హస్తినకు కథని కూడా రిజెక్ట్ చేశాడు. గతంలో అరవింద సమేత వీరరాఘవ తరహా కథే అవటంతో తారక్ మాటల మాంత్రికుడికి నో చెప్పాడట. తారక్ వద్దనుకున్న ప్రాజెక్టుని మహేష్ బాబుతో ప్లాన్ చేశాడు త్రివిక్రమ్. అలా అది అయోధ్యలో అర్జునుడిగా మారింది. మొత్తానికి సెకండ్ షెడ్యూల్ సంక్రాంతి తర్వాత మొదలు కానుంది. ఇక లైగర్ ఫ్లాప్ తో రౌడీ స్టార్ ఫేట్ కూడా తలకిందులైంది. తనతో సినిమా చేయాల్సిన సుకుమార్ కూడా రెండు రకాలుగా తనకి హ్యాండిచ్చాడట. పుష్ప తర్వాత విజయ్తో సినిమా తీయాల్సిన సుకుమార్ పుష్ప టూని ప్లాన్ చేశాడు. తర్వాత రౌడీ స్టార్తో సినిమా అనుకున్నాడు. కానీ ఆ కథని రామ్ చరణ్ తీయబోతున్నాడని అంటున్నారు.
టాలీవుడ్లో ఈ వీక్ ముచ్చటగా మూడు సినిమాల ప్రోమోలు వైరల్ అయ్యాయి. దాస్కి దమ్కి షాకిస్తుంటే హిట్ ప్రోమో మైండ్ బ్లాంక్ చేస్తోంది. ఇక హనుమాన్ టీజర్ అయితే ఏకంగా ప్రభాస్ సినిమానే భయపెట్టేలా తయారైంది.
ఈ వారం టీజర్ల జాతర పెరిగిపోయింది. రిలీజ్ అయిన ప్రతి ప్రోమో పేలింది, వైరల్ అవుతోంది. హనుమాన్ టీజర్ కి తెలుగులోనే కాదు, తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ బెల్ట్ నుంచి కూడా భారీ స్పందన వస్తోంది. అంతగా ఈ టీజర్ వైరల్ అయింది. ఇక హిట్ టూ ప్రోమో కూడా అదే స్థాయిలో వైరల్ అవుతోంది. ఇక లాస్ట్ టైం దాస్ కా దమ్కి అంటూ విశ్వక్ సేన్ వదిలిన ప్రోమో కూడా ఇలానే పేలింది. సినిమాలు హిట్ అయినా కాకున్నా ప్రోమోలు మాత్రం ఈ వారం సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నాయి. హనుమాన్ టీజర్ ఏ స్థాయిలో యూట్యూబ్ ని ఊపేస్తోందంటే ఆదిపురుష్ టీం ఉలిక్కి పడేలా చేసింది. అందులో విజువల్ ఎఫెక్ట్స్, ఇందులో గ్రాఫిక్స్ పోలుస్తూ ట్రోలింగ్ కూడా పెంచేసింది నార్త్ బ్యాచ్. ఏదేమైనా మున్నార్ మురళి తర్వాత సూపర్ మ్యాన్ జానర్లో ఓ సౌత్ మూవీ టీజర్ స్థాయి నుంచే సెన్సేషన్ క్రియేట్ చేస్తోందంటే అది హనుమాన్ టీమ్ ఎఫెక్ట్సే అంటున్నారు. క్వాలిటీ అవుట్పుట్ కి కాసుల గలగలలే అంటున్నారు.
Avatar sequel Avatar two release కి టైం దగ్గర పడింది. దీంతో ఫిలిం టీమ్ టీజర్ తర్వాత ట్రైలర్, ఆ తర్వాత రెండో ట్రైలర్ అంటూ ప్రమోషన్ పెంచింది. కానీ కొత్త ట్రైలర్తో కూడా ప్రమోషన్ పెద్దగా క్యారీ కావట్లేదట. ఎందుకు? Take a look.
Avatar movie sequel తాలూకు కొత్త ప్రోమో వచ్చింది. యూట్యూబ్ ని ఊపేస్తుందనుకుంటే మళ్లీ చతికిలబడింది. అవతార్ సీక్వెల్ డిసెంబర్ సిక్స్టీన్త్న వరల్డ్ వైడ్ గా రానుంది. నూట ఇరవై భాషల్లో విడుదలకు రంగం సిద్ధమైంది. కానీ టీజర్, మొదటి ట్రైలర్, రెండో ట్రైలర్ ఏవి కూడా జనాల అటెన్షన్ ని లాక్కోలేకపోతున్నాయి. అవతార్ వన్ ని చూసిన జనం తప్ప కొత్త జనరేషన్ కి అవతార్ టూ మీదకి మనసు మళ్లేలా లేదంటున్నారు. జనరేషన్ గ్యాప్ తర్వాత సీక్వెల్ రావటమే అందుకు కారణం. అవతార్ టూ కొత్త ప్రోమోతో పోలిస్తే పాత ప్రోమోనే బెటర్ అంటున్నారు.
మొదటి ట్రైలర్ కొద్ది గొప్ప బాగుంది, కానీ రెండో ట్రైలర్ మరీ చప్పగా ఉందనేస్తున్నారు. అవతార్ వన్ తో పోలిస్తే అవతార్ టూ థియేటర్స్ ని షేక్ చేయటం కష్టంగా మారేలా ఉంది. ఐమాక్స్ వర్షన్ త్రీ డీ తప్ప మరేది కూడా మన మార్కెట్ ని శాసించడం కష్టమంటున్నారు.
మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
పుష్ప టూలో బిగ్ బాస్ బ్యూటీకి ఛాన్స్ చిక్కిందట. పుష్ప టూలో దివికి జర్నలిస్ట్ రోల్లో మెరిసే ఛాన్స్ వచ్చేసిందట. గాడ్ ఫాదర్లో స్పెషల్ రోల్ వేసిన తను మొత్తానికి వరుసగా మెగా ఆఫర్స్ పట్టేస్తోంది. నాగచైతన్య కొత్త మూవీ ప్రీ లుక్ కిక్కిస్తోంది. కృతి శెట్టితో కలిసి తను చేస్తున్న ఈ సినిమాకు ఇళయరాజాతో పాటు తన వారసుడు యువన్ శంకర్ రాజా కూడా మ్యూజిక్ అందిస్తున్నాడు. అవతార్ టూ కొత్త ప్రోమో నెట్లో సందడి చేస్తోంది. అయితే మొదటి ప్రోమోతో పోలిస్తే రెండో ట్రైలర్లో కిక్ తగ్గిందంటున్నారు. వచ్చే నెల సిక్స్టీన్త్న ఈ సినిమా రాబోతుండటంతో ఫిలిం టీం ప్రమోషన్లో ఎమోషన్ పెంచిందంటున్నారు. అడవిశేష్ హీరోగా తెరకెక్కిన movie hit two hit one కి సీక్వెల్ గా తెరకెక్కిన ఈ సినిమా విడుదలకు సిద్ధమైంది. ఫిలిం టీమ్ ప్రోమో లాంచ్ తో సందడి షురూ చేసింది. రామ్ చరణ్ తేజ్ తో బుచ్చిబాబు సినిమా ఓకే అయింది. సంక్రాంతి తర్వాత సెట్స్ పైకి వెళ్లనుంది. రెండు వందల కోట్ల బడ్జెట్ తో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కబోతుందట. ఇక రెహమాన్ ఈ సినిమాకు సంగీతం సమకూర్చబోతున్నాడు. బాలయ్యతో అనిల్ రావిపూడి సినిమా వచ్చే నెల ఎనిమిదిన మొదలు కాబోతోంది. తొంభై కోట్ల బడ్జెట్ తో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కబోతోంది. ఇందులో సోనాక్షి సిన్హా హీరోయిన్ గా ఫైనల్ అయినట్టు తెలుస్తోంది. నాగ్తో మోహన్ రాజా అనుకున్న సినిమా ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కబోతోందట. ఒక వర్షన్ కథా చర్చలు జరిగాయని తెలుస్తోంది. ఇక ఇందులో నాగ్కి జోడీగా నయనతార కనిపించబోతోందని తెలుస్తోంది.